Hi, your good name?
Hi, Raj Kalyan, fan of Pawan Kalyan.
Yeah, nice. ఇప్పుడు విన్నాం మనం, శ్రీవర్షిని ఏమంటుందంటే రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి నేను ఇబ్బంది అయితే మేము కేదార్నాథ్లోనే ఉంటాం, తిరిగి రాము, మా వల్ల మీకు ఇబ్బంది, ఇంకా ట్రోలింగ్ ఆపేసండి, మా మీద న్యూస్లు తప్ప మీకు వేరే పని లేదా అంటుంది. అలాంటప్పుడు వాళ్ళు లైవ్లో పెట్టి పెళ్ళి ఎందుకు చేసుకోవాలి?
మేడం ఇది ఎట్లా ఉందంటే ఆమె చెప్పేది జాతిరత్నాల సినిమాలో నా వల్లే ప్రాబ్లం అవుతుందంటే నేను వెళ్ళిపోతాను రా ఇక్కడికి వెళ్ళి అంటాడు చూసారా, ఆ డైలాగ్ గుర్తొచ్చింది నాకు. అసలు వీళ్ళు చేసిందే ఫస్ట్ పబ్లిసిటీ చేసుకున్నారు. ఏంటి, జనాల్లోకి వెళ్ళాలి, కారులోకి వెళ్ళి లవ్ సింబల్లో వీడియోలో ఒక అఘోరే ఏంటి ఘోరంగా ఘోరాలు చేస్తూ మళ్ళీ పబ్లిక్ చూపించడం, అది ఎంత దరిద్రం. ఇప్పుడు ట్రోల్ చేసి నెగిటివ్గా మాట్లాడేసరికి ఇప్పుడు కాలుతుందా వీళ్ళకి? అస్సలు వీళ్ళనైతే నిజం చెప్తున్నా అస్సలు వదలకూడదు. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కాపాడాలని ఎంత కష్టపడుతుంటే అయినా ఈ నా కొడుకు, ఈ చండాలపు నా కొడుకు వచ్చి మొత్తం ఇది అందరూ ఏంటంటే హిందూ ధర్మం మీద ఒక నమ్మకం ఉన్న వాళ్ళందరూ కూడా ఇది అఘోరి ఏదో చేస్తాడో జనాల కోసం, హిందూయిజాన్ని కాపాడుతాడు నిలబెడతాడు అనుకున్నా. మొత్తం ఏం చేసి అనాలా లేదో కూడా కాదు అని అనేయాలి. నాకైతే బూతులు వస్తున్నాయి మేడం, ఆడి పేరు తెలుస్తుంటే బూతులు వస్తున్నాయి. నాకైతే చాలా దారుణంగా అనిపించింది. ఎందుకంటే వాడి జీవిత చరిత్ర ఇంకా తెలుసుకున్న తర్వాత వాళ్ళ ఊర్లో వాళ్ళతో మాట్లాడిన తర్వాత నాకైతే ఆడి విషయంలో అయితే పిచ్చి లేచిపోయింది నాకు. ఇంత దారుణం అయ్యాడు, ఇంత దరిద్రుడా అని నాకు అనిపించింది మేడం.
యాక్చువల్ అయితే రెండు స్టోరీలు వస్తున్నాయి. వాడు చిన్నప్పటి నుంచి బ్లాక్ మ్యాజిక్కి అట్రాక్ట్ అయ్యి దానివల్ల ఆపరేషన్ చేయించుకున్నాడని, ఇంకో స్టోరీ వచ్చేమో ఆడవాళ్ళ జోలికి వెళ్ళడం వల్ల వాళ్ళకి అక్కడ వాత పెట్టారని చేతికి అదే చెట్టు కట్టేసి, ఇంకోటేమో సైకిల్ తొక్కుతుంటే అది ఇంకా
అదొకటి. ఇంకొకటి ఏమో 30 లక్షలకి ఎవరికో గుర్తు అమ్ముకున్నాడని. ఇవన్నీ అందులో ఏది నిజమా అనేది పక్కన పెడతాం మేడం. వీడైతే మాత్రం చిన్నప్పటి నుంచి 14 సంవత్సరాల నుంచి ఏమీ లేదు. వాడు తిప్పు కొడితే ఒక 2 years ముందు వరకు కూడా ఊర్లోనే ఎక్కడెక్కడ రోడ్ల మీద చిచోరా నా కొడుకులు ఉంటారు కదా, కలర్లు వేసుకుని రింగులు పెట్టుకుని తిరిగి చిచోరా నా కొడుకాడు. ఆడు ఆపరేషన్ చేయించుకున్నది ఎప్పుడు మేడం అంటే మీకు తెలుసా, డేట్లు తెలుసా? 24 7th month, 1 year అవ్వలేదు ఇంకా నాడు ఆపరేషన్ చేయించుకుని. అది వాడు ఎప్పుడు అఘోరి అయ్యాడు, ఎప్పుడు బ్యాక్ మ్యాజిక్ నేర్చుకున్నాడు. వాడు ఒక వేస్ట్ ముండా కొడుకు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ట్రెండ్ ఏందిరా అంటే హిందూయిజం వాడుకోవాలి అనుకున్నాడు. వాడు అవయవం ఏదైతే ఉందో దాన్ని అమ్ముకున్నాడు ఒకరు అంటున్నారు, ఒకరేమో కట్ చేశారంటున్నారు. సో వాడైతే 100% మగోడే, వాడు ట్రాన్స్జెండర్ కాదు. వాడిలో అమ్మాయిల మీద ఫీలింగ్ ఏమీ లేవు, అంటే లేడీస్ ఫీలింగ్ ఏమీ లేదు. సో ఉంటే ఒక అమ్మాయిని, ఒక ట్రాన్స్జెండర్ ఒక అమ్మాయితో ఎప్పుడైనా మాట్లాడడం చూసారా మేడం? ట్రైన్స్లో కూడా వాళ్ళు ట్రాన్స్జెండర్ తీసుకుంటారు, డబ్బులు అడుక్కుంటారు, కానీ ఏ ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళరు, ఏ ఆడవాళ్ళని కలవరు, మగవాళ్ళ దగ్గరే మాట్లాడతారు.
అవును,
మరి వీడు ఎట్ట వెళ్తాడు ఒక అమ్మాయి దగ్గరికి? ఎందుకంటే వాడు రియల్గా ట్రాన్స్జెండర్ కాదు, అదనమాట మేడం.
ఎస్. అంటే ఇప్పుడు వాళ్ళు అంటే ట్రాన్స్జెండర్ వాళ్ళని కూడా మోసం చేసి ఎన్ని లక్షలు అంటే డబ్బులు తీసుకొని ఆపరేషన్ చేయించుకోవడానికి వెళ్ళాడంట, ఇది కూడా నిజమే అంటారా?
ఇది 100% మేడం. ఖచ్చితంగా నేను ఒకటైతే చెప్తున్నా, వీడైతే మాత్రం ఆ గుర్తునైతే మాత్రం అమ్ముకున్నాడు వీడు. నేను చెప్తున్నా కదా, నేను నమ్మింది ఏంటంటే వీడికి డబ్బులు యాడ్ నుంచి వచ్చినాయి మేడం. ట్రాన్స్జెండర్కి వెళ్తే ఓకే, వాళ్ళు చేయించారు, ఆపరేషన్ చేయించారు, తీపిచ్చారు, ఓకే అది బాగుంది. వీడికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? వీడి దగ్గర ఇప్పుడు 3 కోట్లు ఉన్నాయంట ఆడ అకౌంట్లో. ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు?
బెట్టింగ్ యాప్స్ చేశానని చెప్పాను.
ఏం కాదు మేడం, బెట్టింగ్ యాప్ చేసుకున్న వాళ్ళు అన్ని కోట్లు యాడ్ వచ్చినాయి. ఎక్కడెక్కడ సరిపోయినాయి. ఈ రోడ్ల మీద తిరగడానికి, ఇటు తాగడానికి, ఇటు గంజాయిలకి, ఆడ కారు నిండా బీర్లు పెట్టుకోవడానికి, ఆడ తిరగడానికి సరిపోతాయి వచ్చే డబ్బులు. బెట్టింగ్ యాప్ల మీద అంత ఏమీ రాలేదు ఆడికి. వీడు ఏంటంటే జనాల్ని మోసం చేశాడు. పూజలు చేస్తానని చెప్పి 5 లక్షలు 10 లక్షలు తీసుకోవడం, అమ్మాయిలు ట్రాప్ చేయడం, ఇవన్నీ కూడా చేశాడు వీడు. ఒక ఆమె అయితే వచ్చింది ఇప్పుడు నేను భార్యనని చెప్పేసి. అలాంటి ఇంకా ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు ఎవరో తెలుసు. సో వాళ్ళందరూ కూడా రావాలి. కాకపోతే ఈడు పెళ్ళం ఈడు లవర్ అని చెప్పుకుంటే నా పరువు పోయిద్దని చెప్పి అందరూ సీక్రెట్గా సైలెంట్గా ఇంట్లో ఉన్నారు. కానీ వీడు ఎంతమంది జీవితాలు నాశనం చేశాడు నాకైతే మాత్రం డౌటే ఖచ్చితంగా.
మరి ఆ కారులో పుర్రెలు చూస్తే నిజమంటారా?
అవన్నీ ప్లాస్టిక్ మేడం. కోటీలు కొనుక్కుని ఉంటాడు నా కొడుకు, నాకు తెలిసి. ఏ కోటీలు 100కి 2 వచ్చి కొనుక్కుని ఉంటాడు. అవన్నీ ప్లాస్టిక్ పుర్రులు. ఏ అఘోరి కూడా కారుకి స్టిక్కరింగ్లు చేసుకుని పుర్రులు పెట్టుకుని ఇదంతా కూడా ఒక స్టంట్. ఎట్లా అంటే సినిమా వాళ్ళు చేస్తారు ఇలాగా. సినిమా వాళ్ళు మేకప్ రెంట్లు తెచ్చుకుంటాం కదా మనం ఇందిరానగర్ గడ్డ మీదకి వెళ్ళి, అట్లా ఈడు ఎక్కడో కోటీలోనో ఎక్కడో కొనుక్కు తెచ్చుకుని ఇవన్నీ సెట్ చేసుకున్నాడు.
అవును.
రియల్ అఘోరీలు మరి నేనైతే ఇప్పుడు అలా చూడాలి. అఘోరీలు ఎలా ఉంటారు? గెటప్ అయితే అది ఓకే, కారు సెట్టింగ్ ఏంది, అటు స్టిక్కరింగ్ ఏంది, ఈడు యాక్టింగ్ ఏంది, కారులో ఎప్పుడు సిగరెట్ పెట్టలేంది, గంజాయి లేంది, బీర్ లేంది. ఈడు ఒక నెంబర్ 1 ఫ్రాడ్ ఈడు డెఫినెట్గా అంతే.
మనం రీసెంట్గా ఒక వీడియో వచ్చింది, అంటే ఒక ఊర్లో అఘోరి కారు ఆగింది, ఒక ఆయన వీడియో పెట్టాడు. అంటే కారు దగ్గర ఫోటో దిగడానికి వెళ్తే గట్టిగా అరవడం, కారులో నుంచి ఒక టైప్ ఆఫ్ మ్యూజిక్ అంత, అంటే మ్యూజిక్ అంటే మామూలుగా దేవుడి పాటలు కాదు, మ్యూజిక్ వస్తుంది.
మ్యూజిక్. ఈడు ఒక్కటి కాదు మేడం, ఈడు ఎంత ఘోరాలు చేశాడంటే ఎవరన్నా గట్టిగా ప్రశ్నించి అడగడానికి దగ్గరికి వెళ్ళి ఏంద్రా నీ పరిస్థితి అంటే బ్లాక్మెయిల్ చేయడం. ఎట్లా అంటే పెట్రోల్ తీసుకుని తగలెట్టేసుకుంటా, కారు తగలెట్టేస్తా, పోలీసు వాళ్ళనే బెదిరించాడు, పోలీసు వాళ్ళనే కొడతానికి వెళ్ళాడు. ఏంటంటే ఒక చెల్లి. సో ఈ రోజు ఏంటంటే మొన్న వాడు ఎప్పుడైతే ఒక అమ్మాయిని లేపుకి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నాడో ఆ రోజే తెరపడిపోయింది. ఇప్పుడు కనుక తెలుగు రాష్ట్రాల్లోకి వస్తే నా గుద్దంతా పగలు తింటారు డెఫినెట్గా, నాకు భయం ఉంది కాబట్టి మేము ఇక్కడే ఉంటాం అన్నారు. ఉండండి రా భయ్, మీ అప్డేట్లు మాకు ఇవ్వద్దు, మా వీడియోలు మీరు చూడొద్దు, అన్ని గుద్దా నోరు మూసుకుని మీరు మీ బతుకు మీరు బతకండి, మాకేం పోయింది. ఎట్లా లేదన్నా వర్షిని అయితే ఒక నెక్స్ట్ మంత్లోనో పై నెక్స్ట్ మంత్లోనో డెఫినెట్గా వచ్చేస్తుంది. అదైతే మాకు వచ్చిన సమాచారం ఏంటంటే అవి ఒక 1 మంత్ 15 డేస్లో కొంత డబ్బులు ఆడి దగ్గర కొంత డబ్బు తీసుకుని నేను రావాలి అని చెప్పి ఈ అమ్మాయి ప్లాన్ చేసుకుని వెళ్ళిందని ఒక కొన్ని రూమర్స్ వస్తున్నాయి. వాళ్ళ ఊరు నుంచి వచ్చినాయి. అంటే అది రూమర్స్ అనుకోవాలో అదే నిజం అనుకోవాలో తెలియదు, కానీ మనం అయితే ఖచ్చితంగా చూస్తాం డెఫినెట్గా ఒక 1 మంత్. ఎందుకంటే మేడం మొగోళ్ళ దగ్గరే ఆడవాళ్ళు, కొంతమంది ఆడవాళ్ళు ఉండలేకపోతున్నారు. అలాంటిది ఏ ముళ్ళు లేనివాడి దగ్గర ఈడి దగ్గర వెళ్ళి అదేముంటుంది, ఏదో ఈడేదో ఉప్పెన సినిమా హీరోలాగా ఈడు ఫీల్ అవడం, అదే హీరోయిన్లా ఫీల్ అవడం తప్ప ఏముండదు. రియాలిటీకి వచ్చేసరికి ఎలా ఉంటుందంటే ఏముండదు. ఒక 1 మంత్ తిరిగేసరికి అరే ఏమ్మ నీతో ఉండి ఏం ఉపయోగం రా బాబు అని చెప్పి వాడి దగ్గర కొంత అమౌంట్ ఏదో సెట్ చేసుకుని అయితే ఖచ్చితంగా బయటకు వస్తుంది. డెఫినెట్గా మనం 1 మంత్లో అయితే డెఫినెట్గా చూస్తాం ఆమె వచ్చేసింది, ఆడిని వదిలేసింది అని. ఆడి రోడ్ల మీద మళ్ళీ పిచ్చోడై తిరగడం, మళ్ళా సనాతన ధర్మం అని మాత్రం మాట్లాడంటే నా కొడుకు ఏడ కనపడితే ఆడ పెట్టి గుద్దంతా పగలు దింగుతాం మేము ఖచ్చితంగా. నేనైతే చెప్తున్నా, ఎక్కడ కనపడితే అక్కడ మళ్ళీ హిందూయిజంలోకి వచ్చి నేను సనాతన శివుడు దేవుడు నా దేవుడు అది అని ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. అయిపోయిందే క్లోజ్ చేసుకోవాలి, వచ్చి గుద్ద నోరు మూసుకుని ఉండాలి అంతే. ఓకే,
కేదార్నాథ్లో పోలీసులు సర్చింగ్ చేస్తున్నారంట, దొరుకుతారంటారా?
గట్టిగా ఫోకస్ పెడితే మాత్రం ఎక్కడైనా ఈజీగా దొరుకుతాడు మేడం, ఈజీగా దొరుకుతాడు. కానీ ఏంటంటే ఫోకస్ పెట్టి పట్టుకోవాలి అంతే. పట్టుకుంటే ఎంతసేపు మేడం పోలీసులకి? కాకపోతే ఏంటంటే అసలు పోలీసులు కొడితేనే పోలీసులు తప్పుకుని పక్కకి వెళ్ళారు. ఎందుకంటే వీడికి జోలికి వెళ్తే ఎవరు వస్తారు, ఎవరేమంటారు, మన హిందూ ధర్మం కోసం ఆలోచించారు, ఏదైందో జరిగింది. కానీ వీడికి సపోర్ట్ ఎక్కడి నుంచి వచ్చిందంటే వీడి బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, కేవలం హిందూయిజం పేరు పెట్టుకుని ఒక అఘోరి మీదకి పోలీసులు వెళ్తే బాగోదు అని ఒక ఇదితోనే ఆగారే తప్ప ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు. ఆడెక్కడ కనపడితే అక్కడ పోలీసులు గుద్ద పగల కొడతారు డెఫినెట్గా. Okay madam, thank you.